భక్తులందరికీ హరే కృష్ణ. అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాము, అరే రే నా భాగ్యంలో ఏం రాసుంటే అదే జరుగుతుంది, నా తలరాతలో ఏం రాసుంటే అదే జరుగుతుంది, బ్రహ్మ రాసిన రాతరా నేనేం చేయమంటావు అని అంటూ ఉంటే వింటూ ఉంటాం. నిజానికి తలరాత బ్రహ్మరాత, ఈ తలరాతని ఎవరు మార్చలేరు, ఈ బ్రహ్మరాతని ఎవరు మార్చలేరు. ఎక్కడ పుట్టాలి, ఎవరికి పుట్టాలి, ఎప్పుడు పుట్టాలి, ఎలా పుట్టాలి, ఇక ఎప్పుడు మరణించాలి, జన్మ మృత్యు, ఇవన్నీ కూడా ఫిక్స్. ఇవన్నీ కూడా నిర్దిష్టంగా ఈ విధంగానే జరగాలంటే ఆ విధంగానే జరుగుతాయి, ముందుగానే రాసున్నాయి. మన కర్మానుసారంగా ఎక్కడ జన్మించాలి, మన కర్మానుసారంగా ఎవరు మన తల్లిదండ్రులు, ఏ వ్యక్తులతోటి మనము మాట్లాడతాము, ఏ వ్యక్తులతోటి మనం సంబంధం పెట్టుకుంటాము, ఇవన్నీ కూడా మన తలరాత ప్రకారంగానే జరుగుతూ ఉంటుంది. ఏదైతే మన తలరాతలో రాసి పెట్టుందో అలాగే మన జీవితం నడుస్తుంది. ఎక్కడ జన్మించాలి, ఎప్పుడు మరణించాలి, ఈ లోపల ఏ వ్యక్తులతోటి మనము మాట్లాడాలి, ఏ ఎవరు మనకి భాగస్వాములుగా వస్తారు, భర్తగా లేకపోతే భార్యగా, ఎవరితోటి మనము మిత్రత్వము, ఎవరితోటి శత్రుత్వము, ఎలా మన జీవితం నడుస్తుంది, పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఏమేం పనులు చేస్తాము, ఇవన్నీ కూడా తలరాత అంటారు, బ్రహ్మరాత అంటారు. ముందుగానే రాయబడి ఉంది, ముందుగానే ఫిక్స్ అయిపోయింది, మ్యాచ్ ఫిక్స్. పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు ఏమేం పనులు చేస్తాం ఇవన్నీ కూడా ముందుగానే రాయ రాయబడింది. ఇవి ఎవరు మార్చలేరు, తలరాతను ఎవరు మార్చలేరు, బ్రహ్మరాతను ఎవరు మార్చలేరు. సరే, పూర్వజన్మలో మనం చేసుకున్న కర్మను బట్టి ఈ జన్మ, ఈ జన్మలో చేసుకున్న కర్మను బట్టి మళ్ళీ వచ్చే జన్మ. అలాగైతే ఎప్పుడు కూడా ఇలాగే ఉంటాం కదా, తలరాతను మార్చలేము, బ్రహ్మరాతను మార్చలేము అంటాం కదా. మరి చెడ్డవాడు ఇంకా చెడ్డవాడు చెడ్డవాడుగానే జీవితం కొనసాగుతుంది, మంచివాడు మంచివాడుగానే జీవితం కొనసాగుతుంది, ఇలా కొనసాగుతుంది కదా. నిజానికి తలరాత బ్రహ్మరాతని ఎవరు మార్చలేరు, కేవలం ఒక్క మార్గం ఉంది. తలరాతని బ్రహ్మరాతని మార్చాలంటే సత్సంగం, సాధు పురుషులు, మహాత్ములు, భగవద్భక్తుల యొక్క సాంగత్యం ద్వారా మన యొక్క తలరాతని మార్చుకోవచ్చు, మన యొక్క బ్రహ్మరాతని కూడా మార్చుకోవచ్చు, కేవలం సత్సంగం ద్వారా. చూడండి, మార్కండేయ ఋషి జన్మించినప్పుడు ఆయన యొక్క తలరాతలో కేవలం ఏడు సంవత్సరాల ఆయుష్ మాత్రమే ఉంది. కానీ సత్సంగం ద్వారా, మహాత్ముల యొక్క దయ ద్వారా ఏడు కల్పాల వరకు చిరంజీవిగా బ్రతికేశారు మార్కండేయ ఋషి. సో చాలా రకాల ఉదాహరణలు. కనుక ఏదైతే భాగ్యంలో ఉంది అవే జరుగుతాయి, ఏదైతే రాసి ఉందో ఎప్పటి వరకు మనం సత్సంగం చేయమో అప్పటి వరకు కూడా. ఒక కథ వస్తుంది. పూర్వము ఒకూర్లో జ్ఞానచంద్రుడు అనే ఒక పండితుడు, ఒక బ్రాహ్మణుడు ఉండేవారు. చాలా శాస్త్రాలు చదివారు, జ్ఞానవంతుడు. ఆయన యొక్క మిత్రుడు మోహన్ అనే ఆయన పక్క ఊర్లో ఉంటున్నారు. నిజానికి ఆ వ్యక్తి మూగవాడు, ఒక కాలు కూడా లేదు. చిన్నప్పటి నుంచి కూడా ఇద్దరు మిత్రత్వం ఏర్పడింది. ఒకసారి ఈ జ్ఞానచంద్రుడు తన భార్యతోటి అంటున్నారు, సరే సరే చాలా రోజులు అయిపోయింది నా మిత్రుడిని చూసి, ఒకసారి నా మిత్రుడు మోహన్ని ఒకసారి కలిసి వస్తాను. మూగవాడు, ఒక కాలు కూడా లేదు, కుంటివాడు, కనుక ఒకసారి చాలా రోజులు అయిపోయింది నేను కలవలేదు, కలిసి వస్తాను అని చెప్పి జ్ఞానచంద్రుడు తన భార్యతోటి చెప్పి బయలుదేరుతున్నారు. ఆ సమయంలో భార్య అన్నది, ఏమండి ఈరోజు వెళ్ళకండి, నాకు కాస్త భయంగా ఉంది, నా కుడికన్ను అదురుతుంది, ఓ ఈరోజు వెళ్ళకండి, నాకు కాస్త భయంగా ఉంది అని అంటుంది. కానీ జ్ఞానచంద్రుడు అంటారు, అరే బయలుదేరే సమయంలో నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు, చాలా రోజులు అయిపోయింది నా మిత్రుడిని కలిసి, ఒకసారి వెళ్ళి నేను కలుస్తాను అని చెప్పి భార్య చెప్పిన మాట వినకుండా బయలుదేరుతాడు జ్ఞానచంద్రుడు. బయలుదేరుతూ ఉంటే మార్గ మధ్యలో ఒక వ్యక్తి కనిపిస్తాడు. ఆ వ్యక్తి ఈ జ్ఞానచంద్రుడితో అంటారు, అయ్యా ఎక్కడికి వెళ్తున్నారేంటి? అప్పుడు జ్ఞానచంద్రుడు అంటారు, అయ్యా మా పక్క ఈ పక్క ఊర్లో నా మిత్రుడు మోహన్ని కలవడానికి వెళ్తున్నాను, చాలా రోజులు అయిపోయింది, ఒకసారి కలిసి వస్తాను. ఆ వ్యక్తి సరే సరే నాకు కూడా పని ఉంది పక్క ఊర్లో, పద మీతోటి, నిజానికి నాకు మీతోటి నేను వెళ్తాను అని చెప్పి ఆ వ్యక్తి కూడా ఈ వ్యక్తితోటి కలుస్తారు. ఇద్దరు కలిసి బయలుదేరుతారు. బయలుదేరుతారు. మార్గ మధ్యంలో ఒక చిన్న పల్లెటూరు పడుతుంది. కాసేపు ఆ పక్కనే నుయ్యి ఉంది, అక్కడ నీళ్ళు తాగడానికి ఇద్దరు కూర్చున్నారు.
ఆ కొత్త వ్యక్తి అంటున్నారు, సరే సరే మీరు కాస్త విశ్రాంతి తీసుకోండి, నాకు చిన్న ఈ ఊర్లో చిన్న పని ఉంది, ఆ పని పని చూసుకొని నేను వస్తాను, తర్వాత ఇద్దరం బయలుదేరదాం అని అంటారు ఆ వ్యక్తి. ఆ వ్యక్తి అక్కడ నుంచి వెళ్తారు. వెళ్ళి తన పనిని చూసుకొని వస్తారు. ఈ లోపల జ్ఞానచంద్రుడు వింటారు, ఆ ఊర్లో ఒక వ్యక్తికి మరణం సంభవించింది, ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు అని. అక్కడ నుంచి ఇద్దరు బయలుదేరుతారు. మళ్ళీ చిన్న పల్లెటూరు వస్తుంది. మళ్ళీ కొత్త వ్యక్తి అంటారు, సరే సరే నాకు చిన్న పని ఉంది, మీరు కాస్త విశ్రాంతి తీసుకోండి, నేను వచ్చే లోపల పని చూసుకొని వస్తాను, ఇద్దరం బయలుదేరదాం అని చెప్పి ఆ వ్యక్తి వెళ్తారు. ఆ ఊర్లో నిప్పు అంటుకుంటుంది, చాలా ఇల్లు కాలిపోతాయి, చాలామంది చనిపోతారు. ఈ వార్త కూడా ఈ జ్ఞానచంద్రుడు వింటారు. ఇదేంటిది, ఈ వ్యక్తి ఏ ఊర్లోకి వెళ్ళినా కూడా అక్కడ ఏదో ఒకటి దుర్ఘటన జరుగుతుంది, ఇదేంటిది? కాస్త ఇద్దరు కలిసి మళ్ళీ ఆ వ్యక్తి వస్తారు, ఇద్దరు కలిసి మళ్ళీ బయలుదేరుతారు. జ్ఞానచంద్రుడికి ఆశ్చర్యం వేస్తుంది, ఏంటి ఈ వ్యక్తి ఏ ఊర్లోకి వెళ్ళినా కూడా ఏదో ఒకటి జరగరానివి ఏ ప్రమాదాలు జరుగుతున్నాయి, కారణం ఏంటి అని చెప్పి మెల్లగా జ్ఞానచంద్రుడు ఆ వ్యక్తిని అడుగుతారు, అయ్యా మీ పేరేంటి అని. అప్పుడు ఆ వ్యక్తి అంటారు, నా పేరు మహాకాలుడు, యమదూత, నేను నిజానికి యమదూతని. అప్పుడు జ్ఞానచంద్రుడు ఆశ్చర్యపోతారు, మీరు యమదూతలా? నేను యమదూతని. నిజానికి ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో జన్మించినప్పటి నుంచి మరణించేంత వరకు అతని భాగ్యంలో కర్మానుసారంగా ఏమేమైతే రాసి ఉందో ఆ అనుసారంగా ఎప్పుడైతే ఆ వ్యక్తికి ఏమేమి లభించాలి, ఏమేమి కోల్పోవాలి, ఎవరితోటి సంబంధం పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా ముందుగానే రాసినట్లుగానే జరుగుతుంది. ఏ వ్యక్తి యొక్క మృత్యువు దగ్గర పడింది, అక్కడికి వెళ్తున్నాను నేను, ఆ వ్యక్తికి మృత్యు వస్తుంది అని అంటారు ఈ మహాకాలుడు యమదూత. అప్పుడు ఇద్దరు బయలుదేరుతారు. సరే ఆ యమదూత అడుగుతారు, సరే మీరు ఎక్కడికి వెళ్తున్నారేంటి? నా మిత్రుడిని చెప్పాం కదా, నా మిత్రుడు మోహన్ని కలవడానికి వెళ్తున్నాను ఇదని చెప్పి. అప్పుడు ఆ యమదూత అంటారు, నీ యొక్క మిత్రుడు నిజానికి నీ ఒళ్ళోనే చనిపోతాడు. అప్పుడు జ్ఞానచంద్రుడు ఆశ్చర్యపోతారు, ఇదేంటి ఇది, నా మిత్రుడు నా ఒళ్ళోనే ఎందుకు చనిపోతాడు?
నిజానికి నువ్వే కారణమవుతావు, నీ మిత్రుడి యొక్క మృత్యువుకి నువ్వే కారణమవుతావు, నీ ఊళ్ళోనే చనిపోతాడు అని అంటారు. అయితే నేను అసలు వెళ్ళనే వెళ్ళను జ్ఞానచంద్రుడు అంటారు. అసలు నేను నా మిత్రుడి దగ్గరికి వెళ్ళను, నేను నేను తిరిగి వెనక్కి వెళ్ళిపోతాను. కానీ ఈ యమదూత అంటారు, లేదు లేదు, ఇలాగే రాసి పెట్టుంది, నీ మిత్రుడు నీ దగ్గరికి వస్తాడు, నీ ఊళ్ళోనే చనిపోతాడు, నువ్వే కారణమవుతావు అని అంటారు. అసలు నేను ఆ ఊరికే వెళ్ళను, నా మిత్రుడి దగ్గరికి వెళ్ళను, నేను తిరిగి వెళ్ళిపోతాను అని చెప్పి ఈ జ్ఞానచంద్రుడు తిరిగి బయలుదేరుతున్నాడు. ఈ లోపల మోహను చూడండి, రాసిన తలరాత ఎవరు మార్చలేరు అంటారు. మోహను కుంటివాడు, మూగవాడు, ఈ జ్ఞానచంద్రుడిని కలవడానికి వస్తున్నాడు. కుంటుకుంటూ వస్తున్నాడు, చాలా స్పీడ్గా వస్తున్నాడు కుంటుకుంటూనే. ఎప్పుడైతే ఈ మహాకాలుడు యమదూత అంటున్నారు, చూడండి మీ మిత్రుడు, మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆ యొక్క మృత్యువు ప్రకారము నీ మిత్రుడు నిన్ను వెతుక్కుంటూనే వస్తున్నాడు అని అంటారు ఈ యమదూత. అప్పుడు జ్ఞానచంద్రుడు చూస్తాడు, వెనక్కి తిరిగి చూడగానే తన మిత్రుడు కుంటివాడైనా సరే ఎంతో పరిశ్రమతోటి కష్టంతో ఆ కుంటుకుంటూనే వస్తున్నాడు. అరే రే, నేను కలవకుండా ఉంటే బాగుంటుంది అనుకున్నాను, అందుకే నేను తిరిగి వెళ్తున్నాను, కానీ నా మిత్రుడు నా దగ్గరికి వస్తున్నారు అని మిత్రుడు పరిశ్రమ చేస్తూ కష్టపడి అతి కష్టం మీద కుంటుకుంటూ వస్తున్నాడు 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 వస్తున్నాడు. ఎప్పుడైతే జ్ఞానచంద్రుని చేరుతారో కింద పడిపోతాడు. అప్పుడు జ్ఞానచంద్రుడు, హే మిత్రమా, ఈ కింద పడిపోయావు అంటూ దగ్గర చేర్చుకొని ఒడిలో పడుకోబెట్టుకుంటాడు. ఆ క్షణంలోనే తక్షణమే ఈ మోహన్ యొక్క ప్రాణం పోతుంది. చూడండి, తలరాత ఎవరు మార్చలేరు. అప్పుడు జ్ఞానచంద్రుడు అంటారు, సరే నువ్వు మహాకాలుడు కదా, యమదూతవు కదా, మరి నా మృత్యు ఎప్పుడు సంభవిస్తుంది, నేను ఎప్పుడు చనిపోతాను అది కూడా నీకు తెలుసు కదా అని. అప్పుడు యమదూత అంటారు, అయ్యా ఆరు నెలల తర్వాత మీ మృత్యువు సంభవిస్తుంది, అది కూడా స్వయంగా మీరు ఆత్మహత్య చేసుకుంటారు. నేనెందుకు ఆత్మహత్య చేసుకుంటాను? ఈ పక్క ఊరు రాజ్యంలో, పక్క రాజ్యంలో ఆ రాజ్యానికి వెళ్ళి అక్కడ మీరు ఆత్మహత్య చేసుకుంటారు ఆరు నెలల తర్వాత, పలానా రోజు పలానా సమయంలో ఆత్మహత్య చేసుకుంటారు అని యమ యమదూత అంటారు. అప్పుడు జ్ఞానచంద్రుడు అంటారు, నేనెందుకు ఆత్మహత్య చేసుకుంటాను? పక్కూరు రాజ్యంకి వెళ్ళి నేను ఎందుకు ఆత్మహత్య చేసుకుంటాను, అసలు ఆత్మహత్య ఎందుకు చేసుకుంటాను అని అంటారు. ఇలాగే రాసి పెట్టుంది అని అంటారు.
కొంతకాలం తర్వాత, అంటే ఇక రెండు మూడు రోజుల్లో ఆ కొంతకాలం తర్వాత నిజానికి ఈ జ్ఞానచంద్రుడు తన రాజ్యంలో ఎవరైతే రాజు ఉన్నారో ఆయన కూడా మిత్రుడు. ఈయనకి జరిగిన విషయాలన్నీ వెళ్ళి చెప్తారన్నమాట. మిత్రమా, ఇలా ఇలా ఏవైతే తలరాతలు రాసిపెట్టుందో అవి జరుగుతున్నాయి. సరే, నా తలరాతలు ఇంకా ఆరు నెలల తర్వాత నేను మృత్యు చెందుతాను, అది కూడా పక్క రాజ్యంలోకి వెళ్ళి అక్కడ ఆత్మహత్య చేసుకుంటాను అని తెలుసుకున్నాను. ఇప్పుడు ఏం చేయమంటావు అని జ్ఞానచంద్రుడు అంటారు. అప్పుడు ఆ రాజ్యంలో రాజు అంటారు, మిత్రమా, నీకోసం నేనేమైనా చేస్తాను. సరే, ఆరు నెలల తర్వాత పక్క రాజ్యానికి వెళ్ళి అక్కడ ఆత్మహత్య చేసుకుంటామని చెప్పారు కదా, అసలు నువ్వు నీకోసం ఒక భవనాన్ని నిర్మిస్తాను, అక్కడే ఉండు, మరి ఇంకెక్కడికి వెళ్ళవాకు, నీతోటి ఎవరు వ్యక్తులు కలవరు, నీకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేస్తాను, తినడానికి ఉండడానికి అన్నీ ఏర్పాటు చేస్తాను, నీతోటి ఎవరు కలవరు. కనుక ఆరు నెలల వరకు నీ మృత్యు వచ్చేంత వరకు నువ్వు పక్క ఊరు రాజ్యానికి వెళ్ళి ఆత్మహత్య చేసుకుంటే కదా నీకు మృత్యు వచ్చేది, అసలు నువ్వు పక్క ఊరికి వెళ్ళవు, నీకోసం అన్ని ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి మహారాజు అన్ని ఏర్పాట్లు చేస్తారు. కరెక్ట్గా ఇంకా రెండు మూడు రోజుల్లో చనిపోతారు అనంగా చూడండి, మృత్యువు వెతుక్కుంటూ వచ్చేస్తుంది. ఈ జ్ఞానచంద్రుడు నిద్రలో నడిచే అలవాటు ఉంది జ్ఞానచంద్రుడికి, నిద్రలో నడిచే అలవాటు ఉంది. నిద్రలోనే ఇక రెండు మూడు రోజుల్లో మృత్యు అనగానే నిద్రలో నడు నడుస్తూ వెళ్ళిపోయారు పక్క రాజ్యానికి. వెళ్ళిపోయి రాజభవనంలోకి ప్రవేశించి రాజ రాజు యొక్క అంతఃపురంలో మహారాణి పక్కనే వెళ్ళి పడుకున్నారు ఈయన. చూడండి, అప్పుడు మహారాజు చూశారు, ఈ వ్యక్తి ఎవరు? వెంటనే ఉదయాన్నే రాజ్య భవనంలోకి ప్రవేశపెట్టారు. ఈ వ్యక్తి ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు, అది కూడా అంతఃపురంలో ప్రవేశించి మహారాణి పక్కన పడుకున్నారు. ఈ వ్యక్తిని వెంటనే మరణశిక్ష విధించండి అని అంటూ రాజు ఆజ్ఞాపించారు. అప్పుడు జ్ఞానచంద్రుడు అన్నారు, రాజన్ క్షమించండి నన్ను. అప్పుడు జరిగిన విషయాలన్నీ, ఇంతకుముందు జరిగిన విషయాలన్నీ చెప్పారు. ఇలా ఇలా ఈ రాజ్యంలోకి వస్తాను, ఇవన్నీ కూడా ముందుగానే జరిగాయి ఇవి అని చెప్పి అని అంటారు. అప్పుడు కొంతమంది భటుల్ని పంపిస్తారు పక్క రాజ్యంలోకి, ఎక్కడైతే జ్ఞానచంద్రుడు యొక్క మిత్రుడు ఉన్నారు అక్కడ పంపిస్తారు. నిజంగానే ఈయన చెప్పిన విషయాలన్నీ కూడా నిజమా కాదా అని అక్కడ పంపిస్తారు. అక్కడ భట్లు తెలుసుకుంటారు, అవన్నీ నిజమే, అబద్ధమేం లేదు. అప్పుడు భట్లు వచ్చి చెప్తారు, రాజన్ ఆయన చెప్పిన విషయాలన్నీ కూడా నిజమే, ఈ రాజ్యానికి వచ్చి ఆత్మహత్య చేసుకుంటారు, ఈ విధంగా మృత్యు సంభవిస్తుంది అని ముందుగానే ఈయనకి తెలిసిపోయింది.
అందుకే నిద్రలో ఎలా వచ్చారు వచ్చేసారు, ఈ విషయాలు జరిగిన విషయాలన్నీ చెప్తారు. అప్పుడు రాజు అంటారు, సరే సరే ఈ విధంగానే ఆత్మహత్య చేసుకొని మృత్యు సంభవిస్తుంది అని రాసిపెట్టారు కదా, నిజానికి అంతఃపురంలో ప్రవేశించి మహారాణి పక్కన పడుకోవటం ఇది దండనీయం, అపరాధం, కనుక ఇతనికి మరణశిక్షే విధించాలి. కానీ ఈ విషయాలు జరిగిన విషయాలన్నీ విన్న తర్వాత పాపం ఈయనదేం తప్పులేదు, ఒకవేళ మరణశిక్ష విధిస్తే అన్యాయమే అవుతుంది ఈయన జీవితంలో, కనుక నియమం ప్రకారం మరణశిక్ష విధించాలి. నిజానికి ఈయన చెప్పే మాటలను బట్టి ఈయన తప్పేం లేదు. సరే, అప్పుడు రాజభవనంలో మంత్రి అంటారు, స్వామి ఒక దారాన్ని ఒక దారాన్ని ఈయన మెడకు వేసి ఉరివేస్తాం. ఒక దారం, సాధారణమైన దారం, దారంతో ఉరివేస్తే చనిపోతారా ఏంటి? చనిపోరు కదా. దారంతో ఉరివేద్దాము, ఉరివేయడం వలన మన రాజ్యం ప్రకారము అంతఃపురంలో ప్రవేశించి రాణి పక్కన పడుకోవడం చేసిన అపరాధానికి దండన, శిక్షణ ఇచ్చినట్లు శిక్ష ఇచ్చినట్లు అవుతుంది. ఇక అతనికి మరణం కూడా కాదు, అతనికి అన్యాయం చేసినట్లు కాదు కదా. అప్పుడు ఈ ఉపాయము రాజుగారికి నచ్చింది. అవునవును మీరు చెప్పినట్లు కరెక్ట్, మీరు చెప్పారు, సరే సరే కరెక్ట్గా ఏ రోజైతే మరణం సంభవిస్తుంది ఆ రోజు ఉరి వేయడానికి ఏర్పాట్లు చేశారు. స్వయంగా జ్ఞానచంద్రుడికి రాజు అన్నారు, సరే దారంతో మీరు ఉరివేసుకోండి, నిజానికి దారంతో ఎవరు చనిపోరు కదా, మా రాజ్యం ప్రకారము అంతఃపురంలో ప్రవేశించినందుకు ఈ శిక్ష మరణదండన, మీరు ఎలాగో చనిపోరు, మీకు అన్యాయం కాదు అని అంటారు. అప్పుడు జ్ఞానచంద్రుడు ఒప్పుకుంటారు, నిజమే మరి దారంతో దారంతో దారం మెళ్ళ వేసేసి దారాన్ని పైన కడతారు. జ్ఞానచంద్రుడు తానే స్వయంగా దారాన్ని కట్టుకొని వేలాడుతాడు. నిజానికి దారంతో చనిపోతారా ఏంటి? ఆ మెడలో చుట్టుకున్న దారం మెడకి తగులుకు తగులుకొని పోయింది. ఈ దారం ఎలాగో తెగిపోయింది, కానీ కింద పడడంతో జ్ఞానచంద్రుడు మరణం సంభవించింది. చూడండి, తలరాత బ్రహ్మరాత ఏదైతే పూర్వజన్మ కర్మానుసారంగా మన యొక్క భాగ్యంలో రాసుందో అదే జరుగుతుంది. మన భాగ్యంలో ఎక్కడ జన్మించాలి, ఆ తల్లిదండ్రులే వస్తారు, ఆ ఇంట్లోనే మనం జన్మిస్తాము. మనకి మన భాగ్యంలో ఎవరైతే ఉన్నారో పలానా ఆవిడ మనకి భార్యగా రావాలంటే ఆవిడే వస్తుంది. ఇంకా కష్టాలు, నష్టాలు, సుఖాలు ఆవిడతోటే ఇంకా జీవితాంతం. మళ్ళీ ఆవిడ చేతిలోనే చనిపోయే వాళ్ళు కూడా ఉన్నారు, భర్తతోటి చనిపోయే వాళ్ళు భార్యలు ఉన్నారు, భార్యతోటి భార్య చేత చనిపోయే భర్తలు కూడా ఉన్నారు. ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం న్యూస్. పిల్లల చేత పిల్లలే తల్లిదండ్రులు చంపేసే పరిస్థితి ఏర్పడుతుంది, తల్లే తన పిల్లల్ని విషమిచ్చి చంపే పరిస్థితి కూడా కర్మానుసారంగా. ఏదైతే ముందుగా మన కర్మానుసారంగా మన తలరాతలు ఏముందో అవే జరుగుతాయి. ఎంత ప్రయత్నించినా కూడా ఎంత ప్రయత్నించినా కూడా ఈ తలరాతని బ్రహ్మరాతని మార్చడానికి ఒకే ఒక ఉపాయము సత్సంగం. సత్సంగము, సాధుల యొక్క సాంగత్యము, భగవద్భక్తుల యొక్క సాంగత్యం ద్వారా మనము మన తలరాతని బ్రహ్మరాసిన రాతను కూడా మార్చుకోవచ్చు. మన యొక్క చేతరాతను కూడా మార్చుకోవచ్చు, మన తలరాతను కూడా మార్చుకోవచ్చు భగవద్భక్తుల యొక్క సాంగత్యం ద్వారా. తులయామ లవేనాపి నా స్వర్గం నా పునర్భవం భగవత్ సంగి సంగస్య మర్త్యానాం కిముతాశిష. భగవద్ భా భక్తుల యొక్క సాంగత్యం, ఈ యొక్క సాంగత్యంలో లభించే ఆనందం స్వర్గంలో లేదు, ఆ పైన జనలోకం, తపలోకం, సత్యలోకంలో కూడా లేదు. ముక్తి లభించిన ముక్తిలో కూడా ఆనందం లేదు. భగవద్భక్తుల యొక్క సాంగత్యంలో లభించే ఆనందం తులయామ లవేనాపి, ఒక్క క్షణమైనా సరే భగవత్ సాంగత్య సాంగత్యం చేస్తే ఆ యొక్క క్షణంలో పొందే ఆనందం, ఆ ఆనందంతో ఇంకా ఏ ఆనందం సరిపాటి కాదు, సమం కాదు. భగవద్భక్తులతోటి సాంగత్యం అంటే స్వయంగా భగవంతుడితోటే సాంగత్యం. కనుక మన యొక్క తలరాతని బ్రహ్మరాతని కేవలం భక్తుల యొక్క సాంగత్యం ద్వారా మనం మార్చుకోవచ్చు. ఈ జన్మ మృత్యు జరావ్యాధి అనే ఈ సంసార చక్రం నుండి బయటపడవచ్చు, దుఃఖాలయం నుండి బయటపడవచ్చు. కనుక ఈ జన్మ మృత్యు ఈ లోపల జరిగే విషయాలన్నీ కూడా ముందుగానే రాసి పెట్టుంది, ముందుగానే ఆ విధంగానే జరుగుతుంది. మీరు ఎంత ప్రయత్నించండి, అక్కడికి వెళ్ళకూడదు అనుకుంటారు, కానీ ఆ సమయానికి ఏదో విధంగా అక్కడికి వెళ్తారు, ఆ విధంగానే జరుగుతుంది. హరే కృష్ణ. ధన్యవాదాలు.